Praise God. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. practical christianity సిరీస్లో యేసు ప్రభు చెప్పిన కొన్ని రాడికల్ స్టేట్మెంట్స్, అనగా 7 రాడికల్ స్టేట్మెంట్స్, I'm స్టేట్మెంట్స్ని మనం ధ్యానం చేస్తున్నాం. దీని యొక్క background chapter 9 of Gospel according to Saint జాన్లో మనం లాస్ట్ ఎపిసోడ్లో ధ్యానం చేసాం. ఈరోజు మనం చాప్టర్ 10లో మొదటి వచనం నుంచి, 10వ అధ్యాయం మొదటి వచనం నుంచి యేసు ప్రభు యొక్క థర్డ్ స్టేట్మెంట్, I'm స్టేట్మెంట్ని ధ్యానం చేయబోతూ ఉన్నాము. So let us bow down our heads and pray unto the Lord for the guidance of the Holy Spirit. యేసు ప్రభు పరిశుద్ధాత్మని యొక్క సహాయం కోసం మనందరం కూడా ప్రార్థించుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రభా, మా దేవా, మా రక్షక, వాక్యం మీది మాట్లాడువాడవు నీవు ప్రభువా. ఈ ఉదయకాలమందు మాతోనూ మా ప్రియులతోనూ మాట్లాడమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Let us turn our Bibles to Gospel according to Saint John chapter 10. 10వ వచనంలో మొదటి 6 వచనాలను 10వ అధ్యాయంలో మొదటి 6 వచనాలను చదువుకుందాం. గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకొనువాడై ఉన్నాడు. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును. గొర్రెలు అతని స్వరము వినును. అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. 4వ వచనం చదువుతున్నాను. మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించునప్పుడెల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరం ఎరుగును గనుక అవి అతనిని వెంబడించును. అన్యుల స్వరము అవి ఎరుగవు గనుక అన్యుని ఎంతమాత్రమును వెంబడింపక వాని యొద్ద నుండి పారిపోవునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని వారితో అనెను. ఈ సాదృశ్యము యేసు వారితో చెప్పెను గాని ఆయన తమతో చెప్పిన సంగతులెట్టివో వారు గ్రహించుకొనలేదు. సాదృశ్యము అంటే పారోయిమియా, పారబుల్ కాదు ఇది. పారోయిమియా అంటే ఒక సిగ్నిఫికెంట్, ఏమని చెప్పొచ్చు అంటే ఒక పోలిక చొప్పున చెప్పారు అని మనం అనుకోవచ్చు. Or it is like an analogy. ఇప్పుడు యేసు ప్రభు ఒక స్వస్థత కార్యాన్ని చేశారు. పుట్టు గ్రుడ్డి వానిని స్వస్థపరిచారు. ఆ స్వస్థత కార్యము ఆయన సబాతు దినమున చేసినప్పుడు పరిసయ్యులైనటువంటి వారు ఆయన చేసిన కార్యాన్ని బట్టి ఆయనను దూషిస్తూ ఉన్నారు, నిందిస్తూ ఉన్నారు. పాపి అయిన మనుష్యుడు అని అంటున్నారు, దేవుని యొద్ద నుండి వీడు రాలేదు అని అంటున్నారు. ఈ విధంగా అంటూ ఉంటే దీనికి కాంట్రాస్ట్గా ఈ కన్నులు పొందినటువంటి వాడు, అనగా చూపు పొందినటువంటి వాడు మాత్రం పుట్టుగుడ్డి వాని కన్నులు ఎవరైనా తెరిచినట్టు లోకం పుట్టినప్పటి నుండి వినబడలేదు. So this is a unique miracle. ఇటువంటి యునీక్ మిరాకిల్ చేశారు యేసు ప్రభు. ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాని ఎడల ఏమీ చేయనేరడు అని ఒక లాజికల్ పాయింట్ని తీసుకొని వస్తే యూదులైన వారు దానిని అంగీకరించలేకపోతూ ఉన్నారు. అందుకని మాకు బోధించడానికి నీవు వచ్చావా అని వాని మీద కోపపడి వానిని వెలివేశారు అని 34వ వచనంలో 9:34లో చదువుకున్నాం. ఇప్పుడు యేసు ప్రభువు తనను తాను తనకు గ్రుడ్డివాని కన్నులు పొందిన గ్రుడ్డివానికి తనను తాను ప్రత్యక్షపరచుకున్నారు. నీవు ఆయనను చూచుచున్నావు అని అంటున్నాడు. మన దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుచున్నావా అని అడిగి, ఆయన ఎవరు అంటే నీవు ఆయన్ను చూస్తున్నావు, నీతో మాట్లాడుచున్నవాడు ఆయనే అని చెప్పాడు. So I am that I am అని ఇండైరెక్ట్గా ఇక్కడ చెప్తున్నారు ఆయన. అంతటా వాడు ప్రభువా నేను విశ్వసించుచున్నాను అని చెప్పారు. అప్పుడు యూదులకు యేసు ప్రభువుకు, పరిసయ్యులైన వారికి యేసు ప్రభువుకు కూడా ఒక డిస్కషన్ జరిగింది అని ఇక్కడ చివరి వచనాలలో 9వ అధ్యాయంలో చదువుకుంటున్నాము. ఈ 10వ అధ్యాయంలోనికి వచ్చేసరికి మనం he is calling the sheep out of the current sheepfold. యేసుక్రీస్తు ప్రభు యొక్క కాలంలో, లేదు అంటే ఈస్టర్న్ కంట్రీస్లో sheep pens or sheep folds, గొర్రెల దొడ్లు అనేవి విలేజ్కి బయట ఉంటూ ఉండేవి. ఈ ఎవరైతే గొర్రెల కాపరులు ఉంటారో, the shepherds used to take their flocks Unto the pastures. ఆ పచ్చిక బయళ్ళలో పగలుపూట వారు వాటికి మేతను తినిపించిన తర్వాత రాత్రి సమయంలో తీసుకొని వచ్చి ఆ షీప్ ఫోల్డ్స్లో అప్పగించుచు ఉండేటువంటి వారు. దానికి ఒక ద్వారం ఉంటుంది. ఒక సింగిల్ నారో ఓపెనింగ్ని మాత్రమే కట్టేటువంటి వారు. గొర్రెలు లోనికి వెళ్ళడానికి, బయటకు రావడానికి గేట్ కీపర్ ఒక అతను ఉంటాడు కాబట్టి ఆ గేట్ కీపర్ ఆధ్వర్యంలో మాత్రమే లోనికి వెళ్ళినా బయటకు వచ్చినా కానీ జరుగుతూ ఉండేది. గొర్రెలు లోనికి వెళ్ళడం కానీ బయటకు రావడం కానీ జరుగుతూ ఉండేది. సో ఇప్పుడు గేట్ కీపర్కి తెలియకుండా షెపర్డ్ లోనికి రాడు. షెపర్డ్స్ కానిటువంటి వారు, నిజమైనటువంటి దొంగలు దోచుకునేటువంటి వారు అని ఇక్కడ రాయబడి ఉంది కదా. వేరొక మార్గమున ఎక్కువాడు. ఈ నారో ఓపెనింగ్లో నుంచి, ఈ సింగిల్ నారో ఓపెనింగ్లో నుంచి ఎవరు వస్తారు? అథారిటీ ఎవరికి ఉంటుంది? లేదు అంటే రైట్స్ ఎవరికి ఉంటాయి అంటే షెపర్డ్కి మాత్రమే ఉంటాయి. సో షెపర్డ్, కాపరి అయిన వానికి తన యొక్క గొర్రెలు తెలుసు, గొర్రెలకు వారి యొక్క కాపరి ఎవరో తెలుసు. కాబట్టి ఈ కాపరి వచ్చి పిలిస్తేనే అవి బయటకు వచ్చేవి, లేదు అంటే అవి బయటికి రావు. దొంగలు కానీ ఇంకెవరైనా వస్తే వాటిని బలవంతంగా గోడ దూకి వచ్చి వారు తీసుకొని వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అలాగ చేస్తారు. అయితే చాలా విజిలెంట్గా ఉంటూ ఉంటాడు గేట్ కీపర్. అలాగే షెపర్డ్స్ కూడా చాలా విజిలెంట్గా వారి యొక్క గొర్రెలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండేటువంటి వారు. ఈ మొదటి 6 వచనాలలో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఇజ్రాయేలైట్స్ ఎవరు? ఈ గొర్రెలు లేదు అంటే ఈ దొడ్డి, గొర్రెల దొడ్డి అని అంటే ఇజ్రాయేలుకు సాదృశ్యంగా ఉంది. గొర్రెలు అంటే the sheep are nothing but the Israelites. ఇప్పుడు ఎవరైనా సరే దేవునిని అంగీకరించాలి అంటే యేసు ప్రభు ద్వారా మాత్రమే దేవుని యొద్దకు రాగలుగుతారు. తండ్రి ఆకర్షించితేనే తప్ప కుమారుని యొద్దకు ఎవరు కూడా రాలేరు అని యేసు ప్రభువు చెప్పారు. సో ఇప్పుడు sheep and the shepherd imagery ఉంది కదా, ఈ ఇమేజరీ ఈస్టర్న్ కంట్రీస్లో చాలా కామన్ ఇమేజరీ. ఆ కామన్ ఇమేజరీని యేసుక్రీస్తు ప్రభువు ఉపయోగిస్తున్నారు. Shepherds are common, sheep are common, sheep folds are common, and also the Gatekeepers are common. ఆ దినాలలో షెపర్డింగ్ అనేది ఒక కామన్ ప్రొఫెషన్గా ల్యాండ్ ఆఫ్ ఇజ్రాయెల్లో ఉంటూ ఉండేది. ఇప్పుడు ఈ బేతేలు దగ్గర నుంచి హెబ్రోను వరకు కూడా 35 మైళ్ళ పీఠభూమి, ప్లాటూ ఉంటూ ఉండేది. ఆ ప్లాటూలో 15 to 17 miles వైడ్లో ఈ the pastures, పచ్చిక బయళ్ళు ఉంటూ ఉండేవి. కాబట్టి అక్కడ పచ్చిక ఉంటుంది కనుక గొర్రెల కాపరులు లేదంటే గొర్రెలను పెంచేటువంటి వారు అనేక మంది ఉంటూ ఉండేవారు. మనకు పరిశుద్ధ గ్రంథంలో కాపరులను గురించి అనేకమైన చోట్ల మెన్షన్ చేయబడి ఉంది. మనందరికీ బాగా సుపరిచితమైన కీర్తన, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను నడిపించుచున్నాడు అని. ఈ విధంగా డేవిడ్ ఈ ఇమేజరీని ఉపయోగించి చెప్తున్నట్లుగా ఆ కీర్తనలో చదువుకుంటాము. అలాగే కీర్తన గ్రంథంలో అనేకమైన చోట్ల, let us turn to 77:20, 77 కీర్తన 20వ వచనంలో, 77వ కీర్తన 20వ వచనంలో, మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలె నడిపించితివి అని ఇక్కడ రాయబడి ఉంది. మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలె నడిపించితివి. అలాగే 79వ కీర్తన 13వ వచనం కూడా, 79:13, కీర్తన గ్రంథం 79:13 చెప్తుంది, అప్పుడు నీ ప్రజలమును నీ మంద గొర్రెలమును అయిన మేము సదాకాలం నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము, తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచెదము అని చెప్తూ ఉన్నాడు ఆసాపు ఈ కీర్తనలో. అప్పుడు నీ ప్రజలమును నీ మంద గొర్రెలము అయిన మేము అని అంటున్నాడు. 80వ కీర్తనలో కూడా మొదటి వచనం, ఇశ్రాయేలునకు కాపరి చెవియొగ్గుము, మందవలే యోసేపును నడిపించువాడా, కెరూబుల మీద ఆసీనుడవైన వాడా ప్రకాశించుము అని అంటున్నాడు. కీర్తన గ్రంథం 95:6లో కూడా, 95:6లో కూడా మనము ఈ ఇమేజరీ, షెపర్డ్ ఇమేజరీని చదువుకుంటాం. 95:6, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, రండి నమస్కారం చేసి సాగిలపడుదుము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. మనం ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
So we see this imagery of shepherd and the sheep in so many Psalms. ఇంకా మనం చెప్పుకోవాలి అంటే మనకు we see Abraham, Isaac, Jacob, Moses, even David were shepherds. వీరందరూ కూడా గొర్రెలను కాచుకునేటువంటి ఆ ప్రొఫెషన్లో ఉంటూ ఉండేటువంటి వారు. ఇక్కడ ఈ షెపర్డ్స్ యొక్క లైఫ్ అంత ఈజీ లైఫ్ కానే కాదు. కాపరుల యొక్క జీవితం అంత చాలా కఠినమైనటువంటిది. అందులో ఆ ల్యాండ్ ఆఫ్ ఇజ్రాయెల్ ప్లాటూ కదా, 15 to 17 miles wide ప్లాటూలో కొన్ని ప్రెసిపిసెస్ ఉండేవి. ప్రెసిపిసెస్ అంటే ఏటవాలుగా ఉండేటువంటి భూమి, ఏటవాలుగా ఉండేది. కొన్ని చోట్ల బీటలు వారి పగుళ్ళు కనిపిస్తూ ఉండేటువంటి ఆ ప్రదేశాలు కూడా ఉంటూ ఉండేవి. షీప్ వాటిలోకి వెళ్ళి పడిపోతూ ఉండేటువంటివి. పడిపోయే అవకాశం చాలా ఎక్కువ. ప్రమాదాలు జరగడం అనేది చాలా సాధారణమైనటువంటి విషయం. ఆ ల్యాండ్ స్ట్రక్చర్ని, టోపోగ్రఫీని కనుక మనం పరిశీలన చేస్తే. అందుకని చాలా విజిలెంట్గా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, తర్వాత కరేజియస్గా ఉండాలి. గొర్రె పిల్లలను ఎత్తుకుపోవడానికి వచ్చినప్పుడు దావీదు మహారాజు సింహము నోటిని చీల్చినట్లుగాను, ఎలుగుబంటిని కూడా అదేవిధంగా ఎదుర్కొన్నట్లుగా, అంటే కరేజియస్గా తన యొక్క గొర్రెలను కాపాడుకున్నాడు ధైర్యంగా అని మనము దైవ గ్రంథంలో చదువుకుంటాము. సో ధైర్యం ఉండాలి, తర్వాత అప్రమత్తంగా ఉండాలి, మంద కోసమైన ప్రేమ వారికి ఉండాలి. కానీ ఈ మంద కోసమైన ప్రేమ లేనటువంటి వారు ఫాల్స్ షెపర్డ్స్గా ఉంటూ ఉంటారు. When we have seen the true characteristics of a true shepherd, సత్యవంతమైన నిజమైన కాపరి యొక్క లక్షణాలు ఏమిటి అంటే వారు అప్రమత్తంగా ఉండాలి, ధైర్యవంతమైన జీవితం ఉండాలి, వారికి ధైర్యంగా ఉండాలి, కాపరికి మందను గురించిన ప్రేమ ఉండాలి. So Christ Jesus wanted to show the difference between the contrast between true shepherd and false shepherds. కాబట్టి ఇశ్రాయేలు యొక్క నిజమైన కాపరులు ఎవరు, లేదు అంటే అబద్ధమైనటువంటి కాపరులు ఎవరు అనే వ్యత్యాసాన్ని తెలియచేయటం కోసం యేసు ప్రభు ఈ అధ్యాయాన్ని మొదటి వచనంలో గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకొను వాడై ఉన్నాడు అని ఈ ఫారిసీస్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నారు.
ఇంతకుముందు వారిని ఏమన్నారంటే, మీరు గుడ్డివారైతే మీకు పాపం లేకపోవును, కానీ చూచుచున్నామని మీరు ఇప్పుడు చెప్పుకొనుచున్నారు కనుక మీ పాపం నిలిచి ఉన్నది. ఇప్పుడు నిజమైన రక్షణ అనుభవం కలిగిన ఒక కాపరి, ఒక సంఘ కాపరి ఉన్నారనుకుందాం. నిజమైన రక్షణ అనుభవం, నిజమైన మారు మనస్సు కలిగిన కాపరికి గ్రుడ్డితనం ఏమి కూడా ఉండదు, లేదంటే పాపం అతనిలో ఉండదు. ఎందుకు అంటే he is being enlightened by God. దేవుని యొక్క ప్రత్యక్షతను తెలుసుకున్నాడు, రక్షణను అనుభవపూర్వకంగా అంగీకరించాడు, మారు మనస్సు పొందాడు. కనుక తన యొక్క మందను నడిపించేటప్పుడు తన స్వానుభవమును ఉపయోగించి పరిశుద్ధ గ్రంథమును చదివి దానిని వారికి బోధించి దాని ప్రకారంగా తాను జీవిస్తూ ఉంటాడు, బోధిస్తూ ఉంటాడు. ఇప్పుడు he can be called a true shepherd, నిజమైన సంఘ కాపరి అని మనం పిలవచ్చు. కానీ ఇప్పుడు అంతా కూడా ఈ ప్రపంచం మారిపోయింది, క్రైస్తవ్యం మారిపోయింది, మనుషుల యొక్క మనస్సులు మారిపోయాయి. అంటే ఆ కాలానుగుణంగా క్రిస్టియన్స్ కూడా మారిపోతూ ఉన్నారు, సంఘాలు మారిపోతూ ఉన్నాయి. నిజమైన రక్షణ అనుభవం లేని కాపరులు కాపరులని చెప్పుకుంటున్నారు, కానీ వారు గ్రుడ్డివారిగా ఉంటూ ఈ గ్రుడ్డివారికి దారి చూపించాలని అనుకుంటూ ఉన్నారు. అందుకని ఈ గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి దారి చూపించిన ఎడల వారిద్దరు కూడా వెళ్ళి గుంటలో పడతారు అని యేసు ప్రభు చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సంఘ పరిస్థితి అలాగే ఉంది. గ్రుడ్డివాడు ఒకడు ఉంటున్నాడు, ఆ గ్రుడ్డివాడు కాపరిగా ఉంటున్నాడు. గుడ్డివానికి ఏమీ కూడా కనిపించదు. ఆ కనిపించినటువంటి వాడు సంఘంలో ఉన్న గ్రుడ్డివారందరినీ కూడా నడిపిస్తున్నాడు. వీరందరూ కూడా ప్రస్తుతం గుంటలో పడిపోయి ఉన్నారు యేసు ప్రభు చెప్పిన రీతిగా. ఆ దినాలలో ఇప్పుడు యేసు ప్రభు మాట్లాడుతున్న ఆ పరిసయ్యులు కూడా వారికి they were not able to understand that the Messiah is already come. Messiah వస్తాడు, మెస్సియా వస్తాడు అని వారు అనుకుంటూ ఉన్నారు. కానీ మెస్సియానే వచ్చి వారి కళ్ళ ముందున కనిపిస్తూ ఉంటే ఆ మెస్సియాన్ని నీవు దయ్యం పట్టిన వాడవు, బీల్జీబాబువి అని, బయల్జబూలు పట్టింది నీకు అని, ఇంకా నీకు you are mad, you are a lunatic అని యేసు ప్రభువుని అంటూ ఉన్నారు. ఇంకా దేవుడు మోషేతో మాట్లాడిన సంగతి మాకు తెలుసు, కానీ అసలు నీవేం మాట్లాడుతున్నావు అని ఆయనను అంటూ ఉన్నారు. నీవెక్కడి నుంచి వచ్చావో మేము ఎరుగము అని చెప్తూ ఉన్నారు. ఆయన మాత్రం నేను పరలోకం నుంచి దిగి వచ్చాను, నేనే ద్వారమును అని, నేనే రక్షకుణ్ణి అని ఆయన చెప్పుకుంటూ ఉంటే దానిని వారు అంగీకరించలేకపోతూ ఉన్నారు. అందుకే మనకు ఓల్డ్ టెస్టమెంట్లో ఇజీకియల్లో మనం చదువుకుంటే యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయంలో ఈ దొంగ కాపరులు, ఫాల్స్ షెపర్డ్స్ని గురించి దేవుడు ముందుగానే తెలియజేశాడు ప్రవక్త అయిన యెహెజ్కేలు నాకు. 34వ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం 2వ వచనం, నరపుత్రుడా, ఇశ్రాయేలీయుల కాపరులను గూర్చి ఈ మాట ప్రవచింపుము. ఇశ్రాయేలీయుల కాపరులను గూర్చి ఈ మాట ప్రవచింపుము. This is very clearly applicable to the present day Christian pastors. కనుక సంఘ కాపరులు అని క్లెయిమ్ చేసుకుంటున్న ఈ దినాలలోని చర్చ్ పాస్టర్స్కి సంబంధించి ఈ మాటలను మనం అప్లై చేసుకోవచ్చు. వారేం చేస్తున్నారు? ఆ కాపరులతో ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, తమ కడుపు నింపుకొను ఇశ్రాయేలీయుల కాపరులకు శ్రమ. ఈ దినాలలో కడుపు నింపుకోవడానికి, పొట్టను పోషించుకోవడానికి అనేక మంది పాస్టర్లుగా అవతారం ఎత్తుతూ ఉన్నారు. మనకు అనేకమైన మతాలలో దొంగ బాబాలు కనిపిస్తూ ఉంటారు. వారు వారిని వారు గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ప్రజలను మోసగించి వారు డబ్బు సంపాదించుకోవాలనేటువంటి ఆశతో ఈ పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. అటువంటి వారి యొక్క వలలో ఈ ఇన్నోసెంట్ బీయింగ్స్ అందరూ కూడా పడిపోతూ ఉంటారు. అలాగనే ఇశ్రాయేలీయులలోనూ ఈ దినాలలో కూడా దొంగ కాపరులైనటువంటి వారు ఉన్నారు. ఆ కాపరులతో ఈ ఉదయకాలం అందు దేవుడు చెప్తున్నది, యెహోవా సెలవిస్తున్న మాట ఏంటి అంటే, తమ కడుపు నింపుకొను ఇశ్రాయేలు కాపరులకు శ్రమ. కాపరులు గొర్రెలను మేపవలెను కదా, మీరు క్రొవ్విన గొర్రెలను వధించి క్రొవ్వును తిని బొచ్చును కప్పుకొందురు కానీ గొర్రెలను మేపరు. బలహీనమైన వాటిని మీరు బలపరచరు, రోగము గల వాటిని స్వస్థపరచరు, గాయపడిన వాటికి కట్టుకట్టరు, తోలివేసిన వాటిని మరలా తోలుకొని రారు, తప్పిపోయిన వాటిని వెదకరు. అది మాత్రమే గాక మీరు కఠిన మనస్కులై బలాత్కారముతో వాటిని ఏలుదురు. కాపరైనటువంటి వానికి కొన్ని క్యారెక్టరిస్టిక్స్ ఉండాలి. ఆ క్యారెక్టరిస్టిక్స్ లేకుండా వీరు చేస్తున్నదంతా కూడా ఎగ్జాక్ట్ ఆపోజిట్గా ఉంది అని దేవుడు యెహెజ్కేలు ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. ఇటువంటి వారికి ఖచ్చితంగా జడ్జ్మెంట్ ఉంటుంది. మనం ఇప్పుడు పరిసయ్యులను గురించి చదువుకుంటున్నాము. వీరు దొంగలు లేదంటే దోచుకునేటువంటి వారిగా ఉన్నారు. దేవుని యొక్క గొర్రెలను వీరు దోచుకునే వారిగాను, ఇంకా వాటినేమి పట్టించుకోరు. కఠిన మనస్కులుగా ఉండి బలాత్కారముతో వాటిని ఏలేటువంటి వారిగా ఉంటారు. అటువంటి వారు కాపరులుగా ఉంటే సంఘాలలో అనేక మంది గాయపడిన వారు, రోగము కలిగిన వారు, తర్వాత తొలివేయబడినటువంటి వారు, తప్పిపోయినటువంటి వారు, అనేక మంది బలహీనమైనటువంటి వారు ఉంటుంటారు. వీరిని గూర్చినటువంటి బాధ కానీ, పట్టించుకోవడం కానీ, వారిని గూర్చిన భారం కానీ, అప్రమత్తత కానీ, ధైర్యంగా మనం దేవుని కోసం పనిచేద్దాము అనే ఉద్దేశము ఈ దొంగ కాపరులకు ఉండదు. కనుక వారిని దొంగలు అనే పిలుస్తున్నాడు దేవుడు. ఇటువంటి వారి యొక్క ట్రాప్లో పడిపోయిన అనేక మంది క్రైస్తవులు ఈ దినాన్న నిజం తెలుసుకోకుండా, నిజాన్ని అర్థం చేసుకోలేదు, సత్యమై ఉన్న యేసు ప్రభువుని, సత్యవాక్యమును అర్థం చేసుకోనలేక వారు ఇటువంటి బలహీనమైనటువంటి గొర్రెల్లాగా జీవిస్తున్నారు. Sheep are very innocent. కాబట్టి అమాయకమైన గొర్రెల వంటి క్రైస్తవులను ఎవరైతే మోసం చేస్తున్నారో వారికి శ్రమ. అటువంటి వారిని వెంబడించేటువంటి వారు దేవుని యొక్క రాజ్యంలోనికి ఎట్టి పరిస్థితుల్లోనూ చేరరు. కనుక if we belong to that kind of a flock, అటువంటి సంఘం నాకు కనుక మీరు చెంది ఉన్నట్లయితే ఈ ఉదయకాలమందు దేవుడు మిమ్మల్నే హెచ్చరిస్తూ ఉన్నాడు. Let us check our hearts. నిజమైన అనుభవం ద్వారమయ్యున్న యేసు క్రీస్తు ప్రభు అనేటువంటి ఆ గేట్ వేలో నుంచి, సింగిల్ నేరో ఓపెనింగ్లో నుంచి వెళ్ళి నిజమైన రక్షణ అనుభవం కలిగిన పాస్టర్ యొక్క కేర్లో, సంరక్షణలో మనం ఉన్నట్లయితే అప్పుడు మనకు దేవుని యొక్క వాక్యాన్ని బోధించడం విషయంలో శ్రద్ధ తీసుకుంటారు, అప్రమత్తంగా ఉంటారు, బలహీనమైన విశ్వాసులను బలపరుస్తారు, గాయపడిన వారికి కట్టుకట్టేటువంటి వారిగా ఉంటారు, వెళ్ళిపోయిన వారు తప్పిపోయిన వారిని వెతికి తీసుకొచ్చే వారిగా ఉంటారు. ఈ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా మన సంఘ కాపరిలో ఉన్నట్లయితే మనం నిజమైన సంఘానికి వెళ్తున్నాము అని, లేదు అంటే we have to go to the right place. యేసు ప్రభు ఒకానొక దినాన్న వీరికి తప్పకుండా జడ్జ్మెంట్ చేయబోతూ ఉన్నాడు. ఆ జడ్జ్మెంట్లో మనం పార్ట్ అండ్ పార్సల్ కాకుండా ఉండాలంటే మనం దేవుని యొక్క మాటలను అర్థం చేసుకోవాలి. అందుకు మనకు దేవుడు సహాయం చేయనుగాక. Let's continue on the next episode. Let's pray. పరిశుద్ధుడా, మా రక్షక, మా ప్రభువా, మా దేవ నాయనా, మరి కడుపు నింపుకోవడానికి అనేక మంది ఈ దినాలలో పాస్టర్ల అవతారం ఎత్తి సంఘములను, పెద్ద పెద్ద సంఘములను స్థాపించి వారి యొక్క మోటో సంపాదనే ప్రభువా, వారి లక్ష్యం సంపాదనే. అయితే నాయన, అమాయకులైన క్రైస్తవులు వారి యొక్క ట్రాప్లో పడిపోయి నిజంగా వారు దేవుని వాక్యమును వినలేకపోతున్నారు, అంగీకరించలేకపోతున్నారు, దాని ప్రకారంగా జీవించలేకపోతున్నారు. అటువంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని నిజమైనటువంటి సంఘమున వెళ్ళగలగటానికి వారికి దారిని చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు.